అనంతపురం జిల్లా సింగనమల మండలం పెరువలి పి జలలాపురం గ్రామం అక్రమ ఇసుక డంపును సీజ్ చేశారు. నలుగురిపై కేసు నమోదు చేసినట్టు తహసీల్దార్ సిఐ కౌలుట్లయ్య తెలిపారు. మంగళవారం తహసీల్దార్ Brahmaiah, CI Kaulutlaiah, mining inspector Ramanjulareddy ఇసుక డంపుపై దాడులు నిర్వహించారు. పెరువలి పి జనలాపురం వద్ద వంకలలో ఇసుక డంపు ఇసుక సీజ్ చేశారు. అలాగే పిటాచి ట్రాక్టర్ స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇసుకను అక్రమంగా నిల్వ ఉంచిన వారిపై కేసు నమోదు చేశారన్నారు. అక్రమంగా ఇసుక రవాణా చేసి రీచులు ఏర్పాటు చేసిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పెరువలి సమీపంలో వంకతో పాటు పి జలలాపురం వద్ద డంపు నుంచి టిప్పర్ల ఇసుకను తరలిస్తున్నట్లు, పగటిపూట ట్రాక్టర్ల ద్వారా డంపు చేసి రాత్రి సమయంలో టిప్పర్ల ద్వారా బయట ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకుంటున్నట్టు సమాచారం అందుకున్నట్లు సింగనమల తహసీల్దార్ బ్రహ్మయ్య, సిఐ కౌరుట్లయ్య తెలిపారు.
విశ్వసనీయ సమాచారం మేరకు మాకు సింగనమల మండలంలో పెరవలి గ్రామము, అదేవిధంగా సోదనపల్లి గ్రామము అనే ప్రాంతాల్లో ఇసుక డంప్ చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది. మాకు విశ్వసనీయ సమాచారం మేరకు విఆర్ఓని అదేవిధంగా పోలీసుని కూడా అలర్ట్ చేయడం జరిగింది. దాంతో అక్కడ ఇసుక డంప్ చేశారనే దీని మీద ఎక్కువగా మేము ఫోకస్ చేయడం వల్ల అది నిజమని తేలిన తర్వాత మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళను, సిఐ గారిని, అదేవిధంగా రెవెన్యూ ఆఫీసర్స్ అందరం కూడా జాయింట్గా ఇన్స్పెక్షన్ చేశాము. అది నిజమని తేలిన తర్వాత వాటిని సీజ్ చేయడం జరిగింది. అక్కడ మేము ఒక హిటాచీని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాక్టర్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇసుక డంప్ ఏదైతే ఉందో ఆ ఇసుక డంప్ను కూడా సీజ్ చేసి అది విఆర్ఓ హ్యాండ్ ఓవర్లో పెట్టడం జరిగింది. సో దీని తర్వాత వాటికి సంబంధించి యాక్షన్ తీసుకోమని చెప్పేసి మైనింగ్ ఏడీ మైనింగ్ తాడిపత్రి వారికి కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇసుకకు సంబంధించినటువంటి నిల్వలు కలెక్టర్ గారు కూడా నివేదికలు పంపించడం జరుగుతుంది. దాని తదనంతరం దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంచనా మేరకు ఇసుక రవాణా అనేది మాకు మొన్న 2 డేస్ బ్యాక్ చెప్పడం జరిగింది. 2 డేస్ బ్యాక్ మేము అందరినీ కూడా ఆల్ రెవెన్యూ అండ్ పోలీస్ ఆఫీసర్స్ని అలర్ట్ చేయడం జరిగింది. సో తదనంతరం భవిష్యత్తులో కూడా ఇటువంటి అక్రమ రవాణా జరగకుండా మేము చర్యలు చేపడుతున్నాం. పటిష్టంగా కూడా చర్యలు తీసుకుంటాం.
పెరవలి జొలాలపురం గురించి అవుట్కట్స్లో ఇసుక డంపు చేసుకొని ఓపెన్ ప్లేస్లో అక్రమంగా తరలిస్తారని కొంతమంది ఇన్ఫార్మర్స్ ద్వారా తెలిసింది. దాన్ని వెంటనే నేను ఎంఆర్ఓ సింగనమల గారికి, తర్వాత మెయిన్స్ డిపార్ట్మెంట్ తాడిపత్రి వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ఉదయం ముగ్గురము కోఆర్డినేషన్తో ఎక్కడైతే ఇసుక డంప్ ఉందో ఆ ప్లేస్ని ఐడెంటిఫై చేసుకొని ఆ ఇసుక డంపు ఎంత ట్రాక్టర్లు ఉంది అనే విషయాన్ని అన్ని చూస్తే అది కూడా ఆ ఇన్ఫార్మర్లతో ఆ ఇసుక ఎవరైతే ఉందో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఒకటి మారుతి నాయుడుకు సంబంధించిన డంపు ఒకటి ఉంది. రెండో డంపులో వచ్చేసి ఉల్లికల్లుకు సంబంధించినటువంటి నాగరాజు, తర్వాత బ్రహ్మానందరెడ్డి, త్రినాథ్ రెడ్డి అనే వాళ్ళవని తెలిసింది. దాని మేరకు ఆ ఇసుకను ఎంఆర్ఓ సారు, నేను, తర్వాత మెయిన్స్ తాడిపత్రి వారు పంచనామా నిర్వహించి తదుపరి వాళ్ళ మీద యాక్షన్ గురించి, క్రిమినల్ యాక్షన్ గురించి నివేదించడం జరిగింది. దానిపైన తాడిపత్రి మెయిన్స్ డిపార్ట్మెంట్ నుండి ఫర్దర్ యాక్షన్ తీసుకోమని మాకు వచ్చిన తక్షణమే వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటాము. ఇక మీదట కూడా ఎవరైనా పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ శాండ్ ఎవరైతే అక్రమంగా తరలిస్తారో వాళ్ళు ఎవరైనా కూడా ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వారి మీద ఖచ్చితంగా అదేవిధంగా వాళ్ళకి ఇది చేస్తే అది ట్రాక్టర్ అయినా కానీ జేసీబీలు కానీ ఇప్పుడు కూడా హిటాచి ఒక ట్రాక్టర్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఇక మీదట కూడా వాళ్ళు అట్లేకైనా కొనసాగించినట్లయితే మేము ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. దీని మీద మా పై ఆఫీసర్లు కూడా, ఎస్పీ గారు కూడా స్ట్రిక్ట్గా ఆర్డర్స్ మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక మీదట కూడా మేము ఇలాగనే వాళ్ళకి అక్రమంగా తరలిస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టడానికైనా కూడా వెనుకాడమని పత్రికాముఖంగా చెప్తాను.